ఒక స్త్రీ తల్లి అయినప్పుడు మొదట మార్పు ఆమె శరీరంలో కాదు, ఆమె మనసులో సంభవిస్తుంది. ఈ మార్పు కనిపించదు, కానీ అది ఆమె ప్రతి హృదయ స్పందనలో, ప్రతి శ్వాసలో మరియు ఆమె ప్రతి నిశ్శబ్దంలో నీరవంగా బయటపడుతుంది. గర్భధారణ తర్వాత మొదటి వారం దానిని మనం తేలికగా తీసుకుంటాం. కానీ అదే సమయంలో ఒక కొత్త జీవం నీరవంగా రూపం తీసుకోవడం ప్రారంభిస్తుంది. ఇవే ఆ క్షణాలు. ఒక తల్లి మనసులో నడుస్తున్న ప్రతి భావన, ప్రతి ఆలోచన ఆమె లోపల ఇప్పటికే వచ్చిన ఆ ఆత్మను స్వాగతించడానికి సిద్ధం చేస్తుంది. ఒక చిన్న కథ, రియా మరియు మొదటి అనుభూతి. రియా 28 ఏళ్ల వర్కింగ్ విమెన్. చాలా ప్రాక్టికల్, చాలా లాజికల్ ఆలోచనలు కలిగిన స్త్రీ. తల్లి కావడం అనే అనుభూతి ఇంత లోతైనది, ఇంత భావోద్వేగమైనది అవుతుందని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. ఆమె ప్రెగ్నెన్సీ టెస్ట్లో 2 నీలిరేఖలను చూసినప్పుడు మొదట ఆమె నవ్వింది. తర్వాత కొన్ని క్షణాలు పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. ఆపై ఏమీ మాట్లాడకుండా ఆమె కళ్ల నుండి కన్నీళ్లు కారాయి. ఆ కన్నీళ్లు సంతోషం కాదు, అవి ఒక లోతైన అవగాహనకు సంబంధించినవి. ఆ క్షణంలో ఆమెకు మొదటిసారి అనుభవమైంది, ఇప్పుడు ఆమె లోపల ఇంకొకరు కూడా ఉన్నారని. ఎవరో కనిపించని వ్యక్తి, కాని ఆమె ప్రతి శ్వాసలో భాగమైనవాడు. అలాగే ప్రతి తల్లికి గర్భధారణ తర్వాత మొదటి 7 రోజులు చాలా ప్రత్యేకమైనవి. అవి ఏమీ మాట్లాడవు, కాని మనసులో చాలా చెప్పేస్తాయి. అవి మనసులో ఒక హలచలను సృష్టిస్తాయి. కొన్నిసార్లు ఆందోళన, కొన్నిసార్లు ఉత్సుకత, కొన్నిసార్లు శాంతి. కాని ఒక విషయం నిశ్చయంగా ఉంటుంది, తల్లి ఇప్పుడు ఒంటరిగా లేదు అని ఆ తల్లికి అర్థమవుతుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, గర్భధారణ తర్వాత ఈ మొదటి 7 రోజులలో ఏమి జరుగుతుంది? ఈ సమయంలో శరీరంలో నీరవంగా హార్మోన్ల మార్పులు ప్రారంభమవుతాయి. ప్రొజెస్టిరోన్, ఈస్ట్రోజెన్ మరియు HCG వంటి హార్మోన్లు పెరగడం మొదలవుతాయి. కానీ నిజమైన హలచల్ శరీరంలో కాదు, మనసులో జరుగుతుంది. ఆ ఆందోళన, ఆ చిన్న భయం, ఆ కొత్త ఉత్సాహం మరియు అదే సమయంలో ఏదైనా తప్పు జరిగితే అనే ఒక తెలియని భయం. కాని ఈ అన్ని మధ్య ఒక చాలా ప్రత్యేకమైన అనుభూతి జన్మిస్తుంది. నేను ఇప్పుడు ఒంటరిగా లేను.
ఇప్పుడు ఆలోచించండి, ఇది అద్భుతమైన విషయం కాదా? ఇప్పటి వరకు మీరు ఏది ఆలోచించినా, ఏది చేసినా అది కేవలం మీకోసం మాత్రమే. కానీ ఇప్పుడు మీ ప్రతి భావన, ప్రతి నిర్ణయం, ప్రతి ఆలోచన కేవలం మీకోసం కాదు. ఇప్పుడు మీ ప్రతి ఆలోచన మీ లోపల పెరుగుతున్న ఒక ఆత్మ జీవనానికి రూపం ఇస్తోంది. ఇదే ఆ క్షణం. ఇక్కడ గర్భం యొక్క నిజమైన పునాది మనసు సిద్ధతతో ఏర్పడుతుంది. మనం తరచుగా ఆలోచిస్తాం, గర్భధారణ తర్వాత మొదటి డాక్టర్ను చూడాలి, ఔషధాలు తీసుకోవాలి, రొటీన్ను అనుసరించాలి. కానీ అంతకంటే ముందు అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ మనసును సమతుల్యం చేయడం. గర్భం కోసం మొదటిగా అవసరమైనది స్వీకరణ. మరియు ఈ స్వీకరణ కేవలం నేను గర్భవతిని అని చెప్పడం ద్వారా రాదు. అది ఒక తల్లి పూర్తి శాంతితో తనను తాను చెప్పుకున్నప్పుడు వస్తుంది. నేను ఈ జీవనాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఒక అభ్యాసం, సంభాషణ ప్రారంభం. ఈ రాత్రి మీరు పూర్తిగా ఒంటరిగా ఉన్నప్పుడు ఒక శాంతమైన క్షణంలో మీ అరచేతిని మెల్లగా మీ కడుపుపై ఉంచండి. మీ శ్వాసలను శాంతపరచండి మరియు చాలా నీరవంగా, చాలా సున్నితమైన స్వరంలో చెప్పండి, నీవు ఇంకా చాలా చిన్నవాడివి. బహుశా నీకు నా స్వరం ఇంకా సరిగా వినిపించకపోవచ్చు, కానీ నేను నిన్ను అనుభవిస్తున్నాను. నీవు నా అతిపెద్ద శక్తివి. నీకోసం నేను ప్రతిరోజూ కొంచెం మంచిగా అవుతానని వాగ్దానం చేస్తున్నాను. ఇది నేర్చుకున్న అభ్యాసం కాదు, ఏ పుస్తకంలోనూ రాసి ఉండదు. కానీ ఒక స్త్రీ తల్లి అయినప్పుడు ఈ సంభాషణ ఆమె లోపల నుండి స్వయంగా బయటకు వస్తుంది. ఇదే తల్లి చేతన. ఇది ఒక శబ్దాలలో కాదు, సంవేదనలలో మాట్లాడే చేతన. గర్భధారణ యొక్క ఈ మొదటి 7 రోజులు ఏ ఔషధం, డాక్టర్ లేదా బాహ్య సిద్ధతల సమయం కాదు. ఇవి ఆ క్షణాలు. ఒక తల్లి బాహ్య ప్రపంచం నుండి కొంచెం దూరంగా తన లోపల లోతుగా చూడాల్సిన సమయం. ఇది తన మనసును నీరవంగా శాంతపరచుకోవడానికి, లోపల ఉద్భవిస్తున్న భావనలను అర్థం చేసుకోవడానికి మరియు ఒక కొత్త జీవనాన్ని స్వాగతించడానికి లోపల నుండి సిద్ధం కావడానికి. ఎందుకంటే ఒక జీవం మీ లోపల పెరగడం ప్రారంభించినప్పుడు అది కేవలం శరీరం మాత్రమే కాదు, స్థిరమైన, ప్రేమతో నిండిన భావనాత్మక భూమి కూడా అవసరం. మీ ఆలోచనలు శాంతితో నిండి ఉంటే ఆ వచ్చే జీవనం యొక్క మూలాలు లోతుగా ఉంటాయి మరియు అది పెరిగినప్పుడు దాని సంస్కారాలు అంతే బలంగా మరియు స్థిరంగా ఉంటాయి. గర్భధారణ జరిగినప్పుడు ఒక తల్లి శరీరం కేవలం ఒక శిశువుకి మాత్రమే కాదు, ఒక చేతనకు స్థానమిస్తుంది. మరియు ఆ చేతనకు రూపమిచ్చేది తల్లి ఆలోచనలు. అవును, మీరు ఏమి ఆలోచిస్తారు, ఎలా ఆలోచిస్తారు, ఏ భావనతో ఆలోచిస్తారు, అదంతా మీ లోపల పెరుగుతున్న ఆ జీవనం యొక్క భాగమవుతుంది. ఆ శిశువు మీ ఆలోచనలను నీరవంగా స్వీకరిస్తున్నట్లు.
ఒక విత్తనం లాంటిది. అది ఏ నేలలో ఉంటే ఆ నేల నుండి రంగును తీసుకుంటుంది. ఇప్పుడు ప్రశ్న, శాస్త్రీయ దృక్పథం ఏమిటి చెబుతోంది? పరిశోధనలు చెబుతున్నాయి, గర్భస్థ శిశువు 4వ నెల నుండి శబ్దాలను వినడం ప్రారంభిస్తుంది. 5వ నెల నుండి తల్లి భావనలకు ప్రతిస్పందించడం మొదలుపెడుతుంది మరియు జన్మకు ముందు దాని మెదడు తరంగాలు తల్లి ఆలోచనలు మరియు భావనలను లోతుగా అనుభవించడం ప్రారంభిస్తాయి. దీని అర్థం, మీరు పదే పదే ఆలోచించే విషయం ఆ శిశువుకు మొదటి ప్రపంచమవుతుంది. ఒక ఉదాహరణ, మేఘ మరియు ఆమె మనసులోని భయం. మేఘకు తను గర్భవతి అని తెలిసినప్పుడు ఆమె మనసులో మొదటి ఆలోచన వచ్చింది, నేను మంచి తల్లి అవగలనా? ప్రతిరోజు ఆమె మనసులో ఏదో ఒక భయం ఉద్భవించేది. ఒకవేళ శిశువు బలహీనంగా ఉంటే, ఒకవేళ ఏదైనా తప్పు జరిగితే నేను మానసికంగా సిద్ధంగా ఉన్నానా? ఆ తర్వాత ఒకరోజు ఆమె చాలా సరళమైన పనిచేసింది. ఆమె ఒక చెట్టు కింద కూర్చుంది. తన చేతిని కడుపుపై ఉంచి చాలా నీరవంగా చెప్పింది, నీ రాక నా సిద్ధత కంటే చాలా నిజం. నీవు వచ్చావు కాబట్టి నేను కూడా తల్లి అవుతాను. నీవు నన్ను తల్లిగా మారుస్తున్నావు. నేను నీకు జీవనమిస్తున్నాను. రా, మనమిద్దరం కలిసి ఒకరినొకరం సంరక్షిద్దాం. ఆ రోజు నుండి మేఘ ప్రతి ఉదయం ఒక వాగ్దానం చేసింది, ఈరోజు నేను భయం కాదు, ప్రేమను ఆలోచిస్తాను అని. మరియు 9 నెలల తర్వాత ఆమె తల్లి అయినప్పుడు ఆమె కళ్లల్లో ఎలాంటి భయం లేదు, కేవలం గర్వమే ఉంది. ఆలోచనల అభ్యాసం మీరు చేయగలిగినది.
ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే మీ మనసులో ఒక సాదా కాని నిజమైన వాక్యాన్ని పునరావృతం చేయండి. నా లోపల ఒక జీవం పెరుగుతోంది. నేను దానికి పూర్తి ప్రేమతో పోషిస్తున్నాను. మధ్యాహ్నం సమయంలో ఒకసారి ఆగి మీతో మీరు ఇలా అడగండి, నేను ఏ దిశలో ఆలోచిస్తున్నాను? భయం దిశలోనా లేక విశ్వాసం దిశలోనా? రాత్రి నిద్రపోయే ముందు మీ గర్భంలో పెరుగుతున్న శిశుతో చాలా శాంతమైన స్వరంలో చెప్పండి, నీవు శాంతంగా ఉన్నావు, నీవు సురక్షితంగా ఉన్నావు మరియు నేను నిన్ను నా హృదయంతో పూర్తిగా స్వీకరిస్తున్నాను. ఇది ఏదో పెద్ద టెక్నిక్ కాదు లేదా ఏదైనా ప్రత్యేక పద్ధతి కాదు. ఇవి సాధారణ అభ్యాసాలు. ప్రతి తల్లి తన లోపల నుండి స్వయంగా నేర్చుకుంటుంది. ఆమె తన శిశు కోసం మొదట తనను తాను సంభాళించడం ప్రారంభిస్తుంది. విజువలైజేషన్ అభ్యాసం, గైడెడ్ మెంటల్ ప్రాక్టీస్. ఇప్పుడు ఒక చిన్న ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. మీ కళ్లను మూసుకోండి, మీ శ్వాసలను అనుభవించండి. ఇప్పుడు మీ దృష్టిని మీ కడుపు వైపు తీసుకెళ్లండి. ఊహించండి, అక్కడ ఒక చిన్న బంగారు కాంతి ఉంది. అది మీ ప్రతి సానుకూల ఆలోచనతో కొంచెం ఎక్కువగా ప్రకాశిస్తోంది. ఇప్పుడు ఊహించండి, మీరు ఒక శాంతమైన దారిలో నడుస్తున్నారు.
మరియు ఆ దారి చివరిలో ఒక అమాయకమైన ఆత్మ నీవైపు నడుస్తోంది. ఆ ఆత్మ ఇప్పుడు మీలోపల రావడానికి సిద్ధంగా ఉంది. మీరిద్దరూ నవ్వుతున్నారు మరియు ఆ మొదటి చిరునవ్వుతో ఒక బంధం ఏర్పడుతుంది. ఏ శబ్దాలు లేకుండా, కేవలం ప్రేమతో. ఆలోచనలు సాధారణమైనవి కావు, అవి విత్తనాలు. మరియు గర్భధారణ యొక్క ఈ మొదటి 7 రోజులు వాటిని నాటడానికి అతి పవిత్రమైన సమయం. మీరు ఇప్పుడు నాటే ఆలోచనలు భవిష్యత్తులో ఆ జీవనం యొక్క గుర్తింపు, శక్తి మరియు సంస్కారాలుగా మారతాయి. ఎందుకంటే ఆ విత్తనాలు నీరవంగా ఒక చెట్టుగా మారతాయి. దాని పేరు మీ శిశు. ఒక తల్లి మొదటిసారి తన లోపల ఒక జీవం పెరుగుతున్నట్లు తెలిసినప్పుడు అది కేవలం ఒక వార్త కాదు, అది ఒక శక్తి యొక్క విత్తనం. అది ఆ జీవనానికి పోషణ ఇవ్వగల లేదా హాని చేయగల ప్రతిదానిని తన వైపు ఆకర్షించడం ప్రారంభిస్తుంది. గర్భధారణ యొక్క ఈ మొదటి 7 రోజులు చాలా సున్నితమైనవి. ఈ సమయంలో మీ మనసే ఆ గర్భానికి మొదటి ఆహారమవుతుంది. ఇప్పుడు అతి ముఖ్యమైన ప్రశ్న, ఈ 7 రోజులలో తల్లి ఏమి చేయాలి, ఏమి చేయకూడదు? మొదట ఏమి చేయాలి? 1. రోజు ప్రారంభం మనసు శుద్ధి చేయడం నుండి. ఉదయం లేచిన వెంటనే మనం శరీరాన్ని మేల్కొల్పడానికి నీరు తాగుతాము. అలాగే మనసును సానుకూలతతో మేల్కొల్పడం అవసరం. అభ్యాసం. ఉదయం కళ్ళు తెరవడానికి ముందు మనసులో 3 వాక్యాలు చెప్పండి. నా లోపల ఒక జీవం పెరుగుతోంది. నేను ఈ జీవనానికి ప్రేమ మరియు శాంతిని ఇస్తాను. నేను ప్రతి క్షణం తెలివిగా ఎంచుకోవాలి. ఈ 15 సెకండ్ల మంత్రం మీ రోజును మరియు మీ గర్భం యొక్క దిశను నిర్ణయించగలదు. 2. మీ శరీరాన్ని శ్రద్ధగా గమనించడం ప్రారంభించండి. ఈ వారంలో మీరు త్వరగా అలసిపోతున్నట్లు లేక ఏ కారణం లేకుండా భావోద్వేగంగా అనిపించవచ్చు. ఇవన్నీ హార్మోనల్ మార్పుల భాగం. దీనికి పరిష్కారం పోరాటం కాదు, వినడం. శరీరం నేను మారుతున్నాను అని చెప్పినప్పుడు మనసు జవాబు ఇవ్వాలి, నేను నీతో ఉన్నాను. 3. ప్రతిరోజూ కనీసం 10 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. ఏమీ ఆలోచించకండి, ఏమీ మాట్లాడకండి. కేవలం కళ్ళు మూసుకుని శాంతిగా కూర్చోండి. మీ లోపలికి దిగండి. ఆ నిశ్శబ్దంలో మీ శిశు మిమ్మల్ని అనుభవిస్తుంది. 4. మీ కడుపునై చెయ్యి ఉంచి మాట్లాడండి. రోజులో ఒకసారి ఒక కథ చెప్పండి, ఒక పాట బుండిగాయండి, లేదా కేవలం ఇలా చెప్పండి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీవు నా లోపల ఉన్నావు మరియు నేను నీకోసం ప్రతిరోజూ కొంచెం ఎక్కువగా మంచిగా అవుతాను.
ఇప్పుడు ఈ 7 రోజులలో తల్లి ఏమి చెయ్యకూడదు? 1. గూగుల్లో అతిగా చదవకండి. చాలామంది గర్భధారణ మొదటి రోజు నుండే శోధించడం ప్రారంభిస్తారు. ఏమి తినాలి, ఏమి తినకూడదు, వాంతి అయితే ఏమి చెయ్యాలి, కడుపులో నొప్పి వస్తే ఏమి చెయ్యాలి, మరియు ప్రతి వెబ్సైట్ ఏదో ఒకటి చెప్తుంది. ఫలితం భయం, గందరగోళం మరియు ఒత్తిడి. నిజమేమిటంటే సమాచారం అవసరం, కానీ ఈ సమయంలో మీకు అత్యంత అవసరమైనది శాంతి మరియు విశ్వాసం. 2. నకారాత్మక వ్యక్తుల నుండి కొంచెం దూరంగా ఉండండి. ఒకవేళ ఎవరైనా మీ గర్భధారణను చాలా కష్టంగా చిత్రిస్తున్నారు లేక ఎవరైనా తమ సమస్యలను పదే పదే చెబుతున్నారు అయితే మీరు వినయంగా కొంచెం దూరం ఉంచండి. గర్భధారణ ప్రారంభంలో మనసుకు ఒక శాంతమైన స్థలం అవసరం. అక్కడ కేవలం మీరు మరియు మీ శిశు యొక్క హృదయ స్పందనలు ఉంటాయి మరియు ఎవరి ఆందోళన లేక భయం అందులో కలవకూడదు. 3. మీ శరీరంపై ఫిర్యాదు చేయడం ఆపండి. నేను త్వరగా అలసిపోతున్నాను, నా నడుము నొప్పిగా ఉంది, నా ముఖం వాడిపోయింది అని చెప్పడం చాలా సహజం. ఈ మార్పులన్నీ మీ శరీరంలో జరుగుతున్నాయి మరియు ఇవన్నీ సాధారణం. కానీ పదే పదే ఫిర్యాదు చేయడానికి బదులు కొంచెం సొంతం చూపించడం అవసరం. గుర్తుంచుకోండి, మీ శరీరం ఇప్పుడు కేవలం మీది కాదు, అది ఇప్పుడు మీ శిశు యొక్క మొదటి ఇల్లు అవుతోంది. మరియు ఆ ఇంటికి విమర్శ కాదు, మీ సమర్థన అవసరం. మానసిక ఆహారం యొక్క నిజం. గర్భస్థ శిశువుకు మీ ఆహారం నుండి శారీరక పోషణ లభిస్తుంది. అదేవిధంగా మీ ఆలోచనలు, వాతావరణం మరియు భావనలు దాని చేతనకు పోషణ ఇస్తాయి. అందుకే గర్భధారణ యొక్క మొదటి 7 రోజులు కేవలం శారీరక సిద్ధతలు మాత్రమే కాదు, మానసిక సిద్ధతల రోజులు కూడా. ఈ రోజులలో మీరు ఏమి ఆలోచిస్తారు, ఏమి వింటారు మరియు మీ లోపల నీరవంగా ఏమి అనుభవిస్తారు, అదంతా ఆ వచ్చే జీవనం యొక్క మొదటి పునాది అవుతుంది. కాబట్టి ఈ సమయంలో ప్రశ్న ఏమిటంటే, మీరు ఏమి తిన్నారు అనేది కాదు, మీరు ఏమి ఆలోచించారు అనేది నిజమైన ప్రశ్న. తల్లి మరియు శిశు ఈ ప్రపంచంలో అత్యంత అందమైన బంధం. కానీ మీకు తెలుసా, ఈ బంధం జన్మ తర్వాత కాదు, గర్భంలోనే ప్రారంభమవుతుంది. మరియు ఈ బంధం ఏ అల్ట్రాసౌండ్ మెషీన్తో కాదు, ఒక నిశ్శబ్దంతో ఏర్పడుతుంది, నిశ్శబ్దమైన ప్రేమతో ఏర్పడుతుంది.
గర్భస్థ శిశు ఏమి అనుభవిస్తుంది? విజ్ఞానం చెబుతుంది, గర్భధారణ యొక్క 4వ వారం నుండి శిశు యొక్క నాడీ వ్యవస్థ అభివృద్ధి చెందడం ప్రారంభమవుతుంది. అది మీ హృదయ స్పందనలను వింటుంది, మీ మాట్లాడే లయను అనుభవిస్తుంది, ఇంకా మీ భావనల తరంగాలు కూడా నీరవంగా దాని లోపలికి చేరుతాయి. కాని ఇది కేవలం శాస్త్రీయ వాస్తవం మాత్రమే కాదు, ఇది ప్రేమ భాష.
నిశ్శబ్దం యొక్క భాష. మీరు కోపంలో ఉన్నప్పుడు శిశు హలచల్ చేస్తుంది. మీరు శాంతిలో ఉన్నప్పుడు అది కూడా లోపల నుండి శాంతమవుతుంది. ఒక కథ. అంజలి మరియు మొదటి మాట. అంజలికి తాను తల్లి కాబోతున్నట్లు తెలిసినప్పుడు ఆమె మొదట ఒక డైరీ తీసుకుంది. ఆమె తన శిశు పేరుతో ఒక లేఖ రాసింది. ప్రియ జీవన, నేను నిన్ను ఇంకా చూడలేను, కాని నా ఊహలో నీవు ప్రతీక్షణం నాతో ఉన్నావు. నేను నీ గురించి రోజూ ఏదో ఒకటి ఆలోచిస్తున్నాను. నీ ముఖం, నీ చిరునవ్వు, మరియు ఆ రోజు నీవు నన్ను అమ్మా అని పిలిచే రోజు. ఆ తరువాత అంజలి ప్రతిరోజూ ఆ డైరీలో తన శిశు కోసం ఒక వాక్యం రాసింది. 9 నెలల తరువాత ఆమెకు అనిపించింది, ఆమె తన శిశును జన్మకు ముందే కలిసినట్లు. ఇదే మొదటి బంధం. శిశు మాట్లాడలేనప్పుడు సంభాషణ ఎలా చెయ్యాలి? గర్భంలో పెరుగుతున్న శిశువు మాట్లాడదు, కాని అది మీ భావన భాషను లోతుగా అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు ఒక సరళమైన అభ్యాసం చేయండి. మీ కళ్లను మూసుకోండి. శ్వాసలను లోతుగా మరియు నీరవంగా చేయండి. మీ రెండు అరచేతులను మీ కడుపుపై ఉంచండి మరియు చాలా నీరవంగా మనసులో చెప్పండి, నీవు నా శక్తివి, నీవు నా లోపలి కాంతివి. నేను నీకు కేవలం జీవనం కాదు, ప్రేమ ఇస్తున్నాను. నేను నీకు కేవలం శరీరం కాదు, సంస్కారాలు ఇస్తున్నాను. ఈ శబ్దాలు కేవలం శబ్దాలు కాదు, ఇవి మీ శక్తి. మరియు ఆ శిశు కోసం ఈ శక్తి దాని మొదటి భాషగా మారుతుంది. సంభాషణ మరియు శక్తి యొక్క ప్రభావం. ఒక తల్లి తన శిశుతో రోజూ మాట్లాడితే ఆ శిశువు మొదటి రోజు నుండి తల్లి స్వరాన్ని గుర్తిస్తుంది. మరియు ఒక తల్లి రోజూ సాకారాత్మక భావనలను పంపితే ఆ శిశువు తరచుగా ఎక్కువ శాంతంగా, సమతుల్యంగా మరియు భావనాత్మకంగా సురక్షితంగా ఉంటుంది. ఒక తల్లి ఇలా చెప్పింది, నేను ప్రతిరోజూ నా శిశుతో చెప్పేదాన్ని, నీవు ఎలా ఉన్నా నీవు పూర్తిగా ఉన్నావు. మరియు నా శిశువు మొదటిసారి కళ్ళు తెరిచినప్పుడు దాని ముఖంపై ఎలాంటి ఆందోళన లేదు, కేవలం శాంతి మాత్రమే ఉంది. బంధం కోసం సమయం ఎప్పుడు ఎంచుకోవాలి? ఉదయం నిద్రలేచిన వెంటనే, మధ్యాహ్నం మీరు కొంచెం ఒంటరిగా ఉన్నప్పుడు, లేదా రాత్రి నిద్రపోయే ముందు మీరు ఏ సమయంలో అయినా ఈ నీరవ సంభాషణ చేయవచ్చు. రోజూ కేవలం 5 నిమిషాల బంధం మీ 9 నెలల గర్భయాత్రను లోపలి నుండి మార్చగలదు. తల్లి మరియు గర్భస్థ శిశు యొక్క సంభాషణ ఎలా ఉంటుంది? ఈ సంభాషణ శబ్దాలది కాదు. ఇది హృదయ స్పందనల మధ్య, శ్వాసల ప్రవాహంలో మరియు ఆ నిశ్శబ్దంలో జరుగుతుంది. అక్కడ మీ ప్రతి భావన మాట్లాడకుండానే ఆ శిశుకు చేరుతుంది.
గర్భధారణ యొక్క మొదటి 7 రోజులు ఈ బంధం యొక్క మొదటి విత్తనాలు. కాబట్టి కొన్నిసార్లు మీ భావనలను శబ్దాలలో రూపొందించండి లేదా కొన్నిసార్లు కేవలం మనసులో ప్రవహించనివ్వండి. ఎందుకంటే మీ శిశువు అన్నీ అర్థం చేసుకుంటుంది. కొన్నిసార్లు కొన్ని శబ్దాలు బిగ్గడుగా చెప్పబడవు. అవి కేవలం మనసు నుండి బయటకు వచ్చి నేరుగా ఆత్మకు చేరుతాయి. ఒక కథ, ఒక తల్లి లేఖ. ప్రియ ఒక శాంతమైన, కొంచెం అంతర్ముఖమైన అమ్మాయి. ఆమెకు మాట్లాడటం కంటే రాయటంలో ఎక్కువ నమ్మకం. ఆమె గర్భవతి అని తెలిసినప్పుడు ఆమె మనసులో ఎలాంటి శబ్దం చేయడానికి కోరిక లేదు. ఆమె ఎవరికీ ఫోన్ చేయలేదు. సోషల్ మీడియాలో ఏ పోస్టునూ పెట్టలేదు. ఆమె కేవలం ఒక పని చేసింది. ఆమె నీరవంగా తన డైరీ తీసుకుని కూర్చుంది మరియు తన గర్భంలో పెరుగుతున్న జీవనం పేరుతో మొదటి లేఖ రాసింది. ఆ లేఖ ఇలా ప్రారంభమైంది. ప్రియ జీవన, నేను నిన్ను ఇంకా తెలుసుకోలేదు. నీ ముఖాన్ని చూడలేదు. నీ పేరును కూడా ఇంకా ఆలోచించలేదు. కానీ నేను నిన్ను అనుభవిస్తున్నాను. నేను ఇంకా అసంపూర్ణంగా ఉన్నానని తెలుసు. కానీ నీవు నా లోపలికి రాగానే నన్ను పూర్తి చేశావు. బహుశా ఈ విరుద్ధంలో నీవు చాలా నేర్చుకోవాలి. కానీ నాకు అనిపిస్తుంది, నేనుండే నేను మార్జిండిన్ తల్లి కావటమంటే ఏమిటో నేర్చుకుంటాను. ఆ తీరు నుండి ప్రియ ప్రతిరోజూ ఒక లేఖ రాసింది. కొన్నిసార్లు వాతావరణం గురించి, కొన్నిసార్లు తన గందరగోళాల గురించి, కొన్నిసార్లు తల్లి కావడానికి ముందు ఉన్న భయం గురించి, మరియు ఎక్కువగా ఆ ప్రేమ గురించి. దానిని శబ్దాలలో వివరించలేము. ఆ లేఖలు లోరీలు కాదు, ధార్మిక మంత్రాలు కాదు, శ్లోకాలు కాదు. అవి కేవలం ఒక తల్లి మనసు, ప్రతిరోజూ కాగితంపై ఉన్నవి. మరియు 9 నెలల తరువాత ప్రియ తన శిశును మొదటిసారి తన గుండెకు హత్తుకున్నప్పుడు తన కొడుకు ఏడవలేదు. అతను కేవలం ప్రియవైపు చూస్తూ ఉన్నాడు. ఆమె రాసిన ప్రతి లేఖను అతను ఇప్పటికే చదివాడన్నట్లు. ప్రియ కళ్ల నుండి కన్నీరు కారాయి. ఆమె తన కొడుకు చెవిలో నీరవంగా చెప్పింది, నేను రాసింది నువ్వు చదివావు కదా. ఆ చిన్న శిశువు చిరునవ్వు నవ్వింది. ఈ కథ నుండి మనం ఏమి నేర్చుకుంటున్నాం? ప్రతి తల్లి వేరు. కొందరు మాట్లాడడం ద్వారా తమ శిశుతో బంధం ఏర్పరచుకుంటారు, కొందరు గుండిగీడటం ద్వారా, మరియు కొందరు నీరవంగా తమ మనసులోని మాటలను రాయడం ద్వారా. బంధం యొక్క మార్గం ఏమిటి అనేది అంత ముఖ్యం కాదు. అతి ముఖ్యమైనది భావన ఉండటం. మీరు మీ గర్భంతో, ఆ జీవనంతో ఏమి చెప్పాలనుకుంటున్నారు? దానిని తప్పక చెప్పండి. దానిని మనసులో చెప్పండి, నిశ్శబ్దంలో చెప్పండి, డైరీలో రాయండి, లేదా కేవలం మీ అరచేతును ఉంచి అనుభవించండి. ఎందుకంటే శిశువు శబ్దాలను వినదు, అది మీ శక్తిని అర్థం చేసుకుంటుంది. మీకోసం ఒక చిన్న అభ్యాసం.
ఈ రాత్రి మీకోసం కొంచెం సమయం కేటాయించండి. ఒక పెన్ను మరియు కాగితం తీసుకోండి మరియు మీ శిశుకు ఒక లేఖ రాయండి. కవిత్వం లేదా పెద్ద మాటలు అవసరం లేదు. కేవలం మీ మనసులో ఉన్నది మాత్రమే రాయండి. ఈ రోజు దాకా మీరు ఎవరితోనూ చెప్పని ఆ మాట, కేవలం ఒక తల్లి మాత్రమే అనుభవించగల ఆ భావన. మరియు మీరు రాసిన తరువాత మీ కడుపుపై చెయ్యి ఉంచి నీరవంగా దానిని చదవండి. మీరు నిజంగా మీ శిశుతో మాట్లాడుతున్నట్లు. ఇది కేవలం ఒక అభ్యాసం కాదు, ఇది మీ బంధం యొక్క మొదటి స్మృతి అవుతుంది. ఒక అలాంటి క్షణం. మీ శిశు ఎంత పెద్దదైనా ఎప్పుడూ వేరు కాదు. మరియు చివరగా ఒక నిజం.
ఒకవేళ ఎవరైనా గర్భంలో పెరుగుతున్న శిశువు ఏమీ వినలేదని చెబితే కేవలం నవ్వండి. ఎందుకంటే ఆ శిశువు మనం శబ్దాలు లేకుండా ప్రేమతో పంపే విషయాలను అతి లోతుగా వింటుంది. ఇప్పుడు మీరు యాత్ర యొక్క మొదటి 7 రోజులను పూర్తి చేశారు. లేదా ఇలా చెప్పవచ్చు, మీరు ఒక కొత్త జీవనం యొక్క విత్తనాన్ని మీ మనసు యొక్క లోతులో మొదటిసారి ఆలింగనం చేసుకున్నారు. ఈ 7 రోజులు బహుశా మీ జీవితంలో అతి శాంతమైన, అతి నిజమైన మరియు అతి సన్నిహిత రోజులలో ఒకటిగా ఉంటాయి. ఈ 7 రోజుల్లో మీరు ఏమి చేశారు? మీరు మీ మనసుతో సంభాషణ చేయడం నేర్చుకున్నారు. మీ శిశుతో నీరవ బంధం యొక్క ప్రారంభం చేశారు. మీ భయాన్ని నీరవంగా ప్రేమగా మార్చడం ప్రారంభించారు. మరియు ఊహలో ఆ ఆత్మను మీ బాహుకంలో ఆలింగనం చేసుకున్నారు. అది బహుశా మీ స్వరాన్ని ఇంకా పూర్తిగా వినలేకపోవచ్చు, కానీ మీ భావన, మీ శక్తి, మీ హృదయ స్పందన అన్నీ దానికి చేరుతున్నాయి. మరియు ఇప్పుడు ఆత్మ మీతో బంధం ఏర్పడింది. ఈ బంధాన్ని మీరు ప్రారంభించలేదు, అది చేసింది. మీరు కేవలం అవును అన్నారు. తల్లి కావడం అంటే కేవలం ఒక శిశువుకి జన్మనివ్వడం కాదు. తల్లి కావడం ఒక స్వీకరణం. ప్రతిరోజు మీరు మీ లోపల నుండి చెబుతున్నారు, అవును, నేను సిద్ధంగా ఉన్నాను. అవును, నేను భయంతో కూడా ప్రేమించడం నేర్చుకుంటున్నాను. అవును, నేను ఈ కొత్త జీవనాన్ని ఆలింగనం చేయడం నేర్చుకుంటున్నాను. మరియు ఈ అవును మిమ్మల్ని తల్లిగా మారుస్తుంది. చివరి సంభాషణ మీతో మరియు మీ శిశుతో. ఇప్పుడు మీరు ఎపిసోడ్ యొక్క చివరిలో ఉన్నారు కాబట్టి ఒకసారి మళ్ళీ మీ కడుపుపై చెయ్యి ఉంచండి. కళ్ళు మూసుకొని చాలా నీరవంగా మనసులో చెప్పండి, నీవు ఇంకా శబ్దాలలో మాట్లాడలేవు, కానీ నేను నీ ప్రతి భావనను అర్థం చేసుకుంటున్నాను. నేను నీకు నా లోపల పూర్తి స్థలం ఇస్తున్నాను మరియు నేను వాగ్దానం చేస్తున్నాను, నీతో పాటు ప్రతిరోజు కొంచెం ఎక్కువ మంచిగా అవుతాను. ఇది ఏ ప్రార్థన కాదు, ఇది ఒక వాగ్దానం. మీరు మీ శిశుకు మీ నిశ్శబ్దం ద్వారా అందిస్తున్న ఒక విశ్వాసం. ఇప్పుడు మీరు ఏమి చేయాలి?
మీరు ఈ ఎపిసోడ్ను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా విన్నట్లయితే మీరు ఈ గర్భ సంస్కార యొక్క అతి పవిత్రమైన ప్రారంభాన్ని చేశారు. మీరు అనుభవించిన దాన్ని మీ మనసులో సురక్షితంగా ఉంచుకోండి. మరియు మీరు కోరుకుంటే కామెంట్లలో కేవలం ఒక్క విషయం రాయండి: నేను తల్లి కావడం యొక్క ఈ పవిత్ర ప్రయాణంలో బంధం ఏర్పరచుకున్నాను. తద్వారా మీరు ఈ భావనాత్మక సిరీస్లో మాతో భాగమైనట్లు మాకు తెలుస్తుంది. తల్లి కావడం ఒక ప్రక్రియ కాదు, ఒక సాధన. ఇప్పటి నుండి మీ ప్రతి శ్వాస, ప్రతి స్పర్శ, ప్రతి ఆలోచన కేవలం మీది కాదు. అది ఇప్పుడు ఒక కొత్త ఆత్మ యొక్క మొదటి ప్రపంచమయ్యింది. మేము బీ లిజనర్లో ఇలాంటి భావనలకు స్వరం ఇవ్వడం కొనసాగిస్తాం, ఎందుకంటే గర్భం యొక్క మాట కళ్లతో కాదు, హృదయంతో వినబడుతుంది. తదుపరి ఎపిసోడ్లో గర్భ సంస్కారంలో శబ్దాలు మరియు ఆలోచనల యొక్క ప్రభావం గురించి వినండి. అక్కడ మనం తెలుసుకుంటాము, ఒక తల్లి చెప్పిన శబ్దాలు మరియు మనసులో ఉద్భవించే ఆలోచనలు శిశువు యొక్క భవిష్యత్తు యొక్క పునాదిని ఎలా నిర్మిస్తాయో. ఒకవేళ ఏదైనా ఒక విషయం మీ లోపల ఏదైనా అనుభూతిని రేకెత్తించినట్లయితే కామెంట్లలో కేవలం ఇలా రాయండి: నేను ఈ కొత్త జీవనంతో బంధం ఏర్పరచుకున్నాను. మీ యొక్క నిజమైన భావన ఇంకొక తల్లి హృదయానికి ధైర్యాన్ని ఇవ్వగలదు. మీ యొక్క నిజమైన వాక్యం ఇంకొకరికి ఆశగా మారవచ్చు. కాబట్టి దానిని కూడా కామెంట్లలో తప్పకుండా రాయండి. నీవు లేకుండా కూడా నీవు నాలో ఉన్నావు. నేను ప్రతిరోజు నీతో ఎక్కువగా బంధం ఏర్పరచుకుంటున్నాను. నేను నీకు కేవలం జన్మను కాదు, పూర్తి జీవనాన్నిస్తున్నాను. గుర్తుంచుకోండి, ఈ శబ్దాలు కేవలం కామెంట్లు కాదు, ఇవి ఆ బంధం యొక్క మొదటి పబ్లిక్ వ్యక్తపరచడం. అది ఇప్పటి వరకు కేవలం మీ హృదయంలో పెరుగుతుంది. మాతో కలిసి ఉండండి, ఎందుకంటే మేము ప్రతి ఎపిసోడ్లో తల్లి మరియు గర్భం యొక్క బంధాన్ని శబ్దాలతో కాదు, సంవేదనలతో అల్లుతాము.